రండబ్బా.
ఏంటి శాంతి, బాలేదంట?
అందుకే చూద్దామని వచ్చాం.
ఏంటి, ఏం బాలేదు నీకు?
హాస్పిటల్కి కూడా వెళ్ళాల్సి వచ్చిందంట, అడ్మిట్ చేశారంట.
అవునబ్బా, మొన్న ఉన్నట్టుండి పడిపోయాను. ఆ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాం.
అబ్బో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే చాలా అయ్యుంటాయిగా.
అందులోనూ అడ్మిట్ అయ్యాను అంటున్నావు, ఉన్నదంతా తీసుకొని ఉంటారు.
అవునే, డాక్టర్ ఓపీనే నాలుగు వందలు అంట. ఆ టెస్టులు, ఆ రూమ్ రెంటు, రాను పోను అంతా పదిహేను వేలు అయింది. అసలు రాగలనో లేదో అనుకున్నా, దేవుడి దయ వల్ల ఎట్టో బయటకు వచ్చా.
మేము సంఘమంతా చాలా ప్రార్థన చేశాం.
పాస్టర్ గారు కూడా వచ్చి ప్రార్థన చేశారు కదా నీ దగ్గరికి.
అందుకేనబ్బా సాక్ష్యం చెప్పి కృతజ్ఞత కానుక కూడా ఇచ్చాను.
ఎంత ఇచ్చావు?
ఎంత ఇచ్చావు?
చెప్పకూడదు కదబ్బా.
ఏ మనలో మనకేంటి చెప్పు.
ఏంటబ్బా, డాక్టర్ గారి ఫీజు కంటే నువ్వు పెట్టిన ఖర్చుల కంటే ఇంత తక్కువ ఇచ్చావా?
ఎంత ఇచ్చామని కాదు, కృతజ్ఞత ఇచ్చామా లేదా.
దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటున్నావు. నువ్వు ఇచ్చిన కానుక డబ్బులు అవే డబ్బులు డాక్టర్కి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒప్పుకుంటారా?
నువ్వేమన్నా అనుకో శాంతి, నువ్వు చాలా తక్కువ ఇచ్చావు అనిపిస్తుంది నాకు.
డాక్టర్ కంటే తప్పదు, మెడిసిన్ కంటే తప్పదు, టెస్టుల కంటే తప్పదు, తప్పదు కాబట్టి ఇచ్చాను. ఇదేమన్నా గృహప్రవేశమా, పెళ్ళా, ఇంకేమైనానా? వాటికైతే బాగానే ఇస్తాం కదా, ఇట్లాంటివి కాడికి కూడా ఎట్టిస్తాం? వేలు వేలు ఇయ్యాలా?
వేలు వేలు ఇవ్వవసరం లేదు, విలువగా ఇస్తే చాలు. ఒక్క మాట గుర్తుపెట్టుకో శాంతి, కానుకెప్పుడు దేవుడి మీద జాలి చూపించి ఇవ్వకూడదు, ఆయన మన మీద జాలి చూపించాడని ఇవ్వాలి.
మనం జాలిపడే స్థితిలో దేవుడు లేడు.
ఏమన్నబ్బా మీరు చెప్పిన మాటలు నాకు నచ్చట్లేదు. నేను ఇచ్చేదాన్ని బట్టి నా ప్రేమ మీరు ఎలా లెక్కేస్తారు?
సరేలే, రేపు మా ఇంట్లో గృహప్రవేశం, తప్పకుండా రా. నీకోసమనే వెజ్ చేపిస్తున్నా. నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్, రాకపోతే బాగోదు.
నువ్వు మరీ మరీ చెప్పాలా, నేను వస్తానబ్బా. మీటి ఇదిగో ఇది తీసుకో.
ఇదిగో ఇది తీసుకో.
వావ్, thanks అబ్బా, బాగుంది.
మీరు మా గృహప్రవేశానికి వచ్చినందుకు చాలా thanks. నేను కూడా నా ప్రేమతో ఏదో నాకున్న దాంట్లో చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నా. అంకిత, ఇది నీకు.
చాలా బాగుందబ్బా, thank you.
శ్రావ్స్, ఇది నీకు. శాంతి, ఇది నీకు. బయట భోజనాలు జరుగుతున్నాయి, నేను చూసి వస్తాను, మీరు వెళ్ళొద్దు, మనం కలిసి తిందాం, ఓకేనా?
ఉండు మీటి, నేను కూడా వస్తున్నా, హెల్ప్ చేస్తా.
ఏం శ్రావ్య ఇది, అసలు ఇట్లా అట్టిచ్చింది? ఇదా పెట్టేది?
అదే నాకు అర్థం కావట్లేదబ్బా.
పోనీ అందరికి ఇయ్య పెడితే నాకు హ్యాపీగా ఉండేది, నాకు ఇలా ఎందుకు పెట్టింది?
ప్లీజ్ నువ్వు అపార్థం చేసుకోవద్దు, నేను మీటిని అడుగుతా.
వద్దొద్దు, అడగొద్దులే, పెట్టింది చూస్తేనే అర్థమైపోతుందిగా నేనేంటో.
అయిపోయింది, ఇంక మనం తిందాం. ఏంటి పిలిచారంట?
తిందాం కానీ కూర్చో, నీతో మాట్లాడాలి.
ఆ ఏంటో చెప్పుమా.
మీటి, నువ్వు నాకు మంచి చీర పెట్టావు, కానీ శాంతికి ఎందుకు అలా పెట్టావు? డబ్బులు లేవా?
డబ్బులు ఎందుకు లేవే? డబ్బులు లేకుండా నేను ఇంత పని పెట్టుకుంటానా? శాంతి నువ్వు కూడా ఏం శాంతి, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలీదా శాంతి? ఒక్క బ్లౌజ్ ముక్కతో నా ప్రేమను కొలుస్తావా శాంతి నువ్వు?
ఏంది, ఏం మాట్లాడుతున్నావు మీటి నువ్వు? అసలు ఇది పెట్టకపోయినా నేను సంతోషించేదాన్ని. ఇందులోనే నా విలువ ఏంటో నాకు అర్థమైపోతుంది కదా.
నేను పెట్టేదాన్ని బట్టి నీ విలువ నువ్వు చూసుకుంటావా? నిజంగా నా ప్రేమతో నీకు సంబంధం లేదా? అయినా వాళ్ళిద్దరూ బయటోళ్ళు కాబట్టి పెట్టాను. నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నాను. ఎందుకంటే మొన్న నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వేం చెప్పావు? దేవుడి మీద ప్రేమని నేను ఇచ్చే కానుకల్లో చూస్తావా అన్నావు. నేను పెట్టే వస్తువుల్లో నా ప్రేమను చూడవనుకున్నాను శాంతి.
కానీ నేను చాలా బాధపడ్డాను మీటి.
ఒక్కసారి బైబిల్ చదువుకుందామా? మలాకి ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ఏం చెప్తుందో నీకు తెలుసు కదా శాంతి. గుడ్డిదానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడల అది దోషం కాదా? కుంటిదానినైనను రోగము గల దానినైనను అర్పించిన ఎడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, దేవుడి మీద జాలిపడి కానుకలు ఇవ్వద్దు. నువ్వు పాస్టర్కి ఇవ్వట్లేదు, దేవుడికి ఇస్తున్నావు. ఆయన మన మీద జాలిపడినందుకు కానుక ఇవ్వాలి. అది నిజంగా నీ కృతజ్ఞత విలువ చెప్పాలి. ఆ కానుకలో దేవుడు తన విలువ చూసుకోవాలి. ఇప్పుడు నీకు బాగా అర్థమైంది అనుకుంటా.
ఇదే విషయం చర్చిలో పాస్టర్ గారు చెప్తే ఆయన తిట్టుకుంటాం మనం. కానీ ఇది నిజం శాంతి, మనం నేర్చుకోవాలి.